Hi, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము కొన్ని రోజుల క్రితం దారాలకు సంబంధించి ఒక వీడియో పెట్టాను కదా, షాంపిల్ తెచ్చుకున్నప్పుడు దారాలు తక్కువకు దొరుకుతున్నాయి, డైరెక్ట్గా దారం తయారు చేసే వారి దగ్గర నుంచే తెప్పించుకున్నాను అని ఒక బాక్స్ షాంపిల్ తెప్పించుకొని మరీ చెక్ చేసి ఒక వీడియో పెట్టాను. అయితే ఆ షాంపిల్ బాక్స్ బాగుండడం వల్ల ఇప్పుడు నేను బల్క్గా దారాలు తెప్పించుకున్నాను అనమాట. అయితే దారానికి రేటు ఎంత ఉంది, ఎన్ని colors ఉంటాయి, మేము ఈ దారాలు ఎక్కడ తెప్పించుకున్నాము, వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబరు డీటెయిల్స్తో సహా ఈ వీడియోలో పెట్టాను. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, దారాలకు సంబంధించిన అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంకా ఈ వీడియోలో మా అమ్మ కోసం ఒక ఫోటో ఫ్రేమ్ చేయించిన ఆ ఫోటో ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మొత్తం చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వచ్చేస్తుంది, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాజాల మిషన్ కాజాలు వేస్తుంటే దానికి సంబంధించిన పట్టా తెగిపోయింది. ఆ పట్టను నేను రిపేర్ చేసుకుంటున్నా. మేము మంచి పని మీద ఉన్నప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. పట్టా యూస్ చేసి యూస్ చేసి తెగిపోయింది అనమాట. చూడండి ఎట్లా పర్రెలు పాసిపోయిందో మొత్తం పట్టా. కొత్త పట్టా చేంజ్ చేయాలి ఇప్పుడు మనం. ఇక మనం వర్క్ చేస్తున్నప్పుడు ఇలాంటి డిస్టర్బెన్స్ అయితే నాకు కోపం వస్తుంది అప్పుడప్పుడు, కానీ తప్పదు కదా, ఏదైనా యూజ్ చేస్తూ ఉంటే ఖరాబ్ అయిపోతాయి. ఇక మొత్తానికైతే పట్టా చేంజ్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసిన.
దారాల బాక్సులు వచ్చినాయి, నా వెనకాల ఉందని చూడండి. అయితే ఇక్కడ కొంచెం పని ఉంటే రోడ్డు మీద ఆగిన, ఒక ఫోటో ఫ్రేమ్ చేయించుకుంటున్నా నేను. అది ఎందుకు అనేది నేను ఇంటికి పోయినాక చెప్తా. అయితే ఫోటో స్టూడియో అతన్ని లోపలికి రాలేను, మీరే ఆ ఫ్రేమ్ తెచ్చేయండి అంటే తీసుకొస్తుండ్రు. అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చేసిండు. ఇదే ఇంటికి పోయినాక ఇప్పుదాం, ఈ బ్యాగ్ ఇప్పుదాం, ఫోటో ఫ్రేమ్ ఇప్పుదాం.
ఇక ఇంటికైతే వచ్చేసిన.
తీసుకొని వచ్చినావు అది.
పెట్టుకోరి, లైకులు వస్తున్నాయి.
ఆ?
అన్ని
ఎవరొద్దన్నారు మరే, పెట్టుకోరాదు రే.
నిజంగానే వస్తున్నాయి.
నాకు తీసేటోళ్ళు పాప మరి నీకంటే నువ్వు చూస్తావు, మీ ఆయన ముసలాడు కాబట్టి మీ ఆయన.
ఇవి ట్రాన్స్పోర్ట్లో వచ్చినాయి. ఇంతసేపు ఒక బ్యాగ్ తీసుకొచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఇంకో బ్యాగ్ తీసుకొచ్చిన. బట్టల బ్యాగ్ అయితే బండి మీద నించొని ఇటు నెట్టేద్దును పక్కకు వాడు, కానీ ఇది దారాల బాక్సులు కదా, అలా నెట్టేస్తే దారాల బాక్సులు అన్నీ పలిగిపోయి ఖరాబ్ అయిపోతాయని మా అమ్మ మా సౌజన్య ఇద్దరు కలిసి కింద పెట్టిరు. ఇక ఫస్ట్ అయితే మనం ఫోటో ఫ్రేమ్ ఇప్పి చూద్దాం అందులో ఏముందో.
స్టిక్కర్లు వీకాల.
ఏమొద్దులే స్టిక్కర్లు,
స్టిక్కర్లు ఏ చిన్నగా వీకు.
ఏ నువ్వు వీకకు, ఈయన ఆగమాగం చేస్తాడు.
అందుకే అంటున్నా చిన్నగా వీకు.
నేను ఆన్ చేస్తున్నా.
ఓ రివర్స్ ఉంది, ఇటు తిప్పుర్రి.
సూపర్. వావ్, అల్లుడు వచ్చాడు.
అల్లుడు వచ్చాడు వచ్చాడు. లాస్ట్ ఫోటోలని.
లాస్ట్ ఫోటోలని.
మా నాన్నవి లాస్ట్ ఫొటోస్ అన్నట్టు ఇవన్నీ, అందుకని అవన్నీ కలిపి ఫ్రేమ్ కట్టించాం.
చనిపోయే ముంగట ఒక వారం రోజుల ముంగట ఇది అంతే. అందుకే ఇష్టంగా తీపిచ్చిన ఉండాలన్నట్టుగా.
దగ్గరది ఒక్కొక్కటి. ఇది మా మమ్మీకి ఇచ్చిన గిఫ్ట్, తీసుకో.
గిఫ్ట్ అనేం కాదులే, కానీ మా నాన్న చనిపోవడానికి జస్ట్ కొన్ని రోజుల ముందు దిగిన ఫొటోస్ అన్నమాట ఇవన్నీ. అందుకని ఫ్రేమ్ కట్టించాను.
ఓ మొత్తం అనగొడతావా?
ఇక ఇంట్లో ప్లేస్ లేదు, మొత్తం బట్టలే ఉన్నాయి. ఎక్కడ పెట్టాలా అని ఆలోచించి ఒక ప్లేస్ అయితే డిసైడ్ చేసిన.
మంచిగా కరెక్ట్గా అయిందిగా.
కలిగిందా?
పెట్టలేదా మిడిళ్ళకు మొల?
మొల మధ్యనే ఉంది.
ఆహా, వాడ పెట్టుడు.
వాడు పెట్టుడు అట్ట పెట్టులే అట్ట.
వెనకాల మొల తగిలిచ్చేది వాడు కరెక్ట్గా పెట్టలేదు, అందుకని అది వంకర పోతూ ఉంది ఫ్రేము పెడుతూ ఉంటే.
ఎట్లుంటా?
మొలగొట్టు సన్నది, అందుకే
గట్లుండాలి.
అట్లుండాలి.
సన్న మొలయేనా?
గిటు కొట్టు, నీ ఏలున్న కాడ కొట్టు, దానికి బ్యాలెన్స్ వేసుకొని ఆగుద్ది.
ఏ.
ఇక మొత్తానికైతే ఎలాగో అలా సెట్ చేసేసిన. ఇక ఇది మా నాన్న చనిపోవడానికి ఒక 1 వీక్ ముందు దిగిన ఫొటోస్. అసలు మా నాన్నకి ఫొటోస్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఆ రోజు ఎందుకో ఫొటోస్ నన్ను తీయి నన్ను తీయి అనుకుంటూ మా అమ్మతోటి, నాతోటి, మా సౌజన్యతోటి ఆ రోజు చాలా ఫోటోలు దిగిండు మా నాన్న ఎందుకో కానీ. ఆ రోజు బోనాల పండుగ, మేమందరం దేవుని దగ్గరికి వెళ్ళినాం. అక్కడ లొకేషన్ బాగుండడం వల్లనో మరి దేనికో కానీ ఫొటోస్ అయితే ఎన్నడూ లేనిది తీయి తీయి అని చెప్పి ఆ రోజు ఫొటోస్ తీపిచ్చుకున్నాడు చాలా. ఇప్పుడు నేను ఇంత పని చేసుకొని బతుకుతున్నానంటే దానికి కారణం మా నాన్న. మా నాన్న గుర్తు కోసం ఈ ఫోటో చేయించుకున్నా.
దారాలు ఓపెన్ చేస్తుంది. హోల్సేల్గా దారాలు తెప్పించుకున్నాం. ఈ దారాలు ఎవరైతే తయారు చేస్తారో ఆ తయారు చేసిన అతని దగ్గర నుంచి తెప్పించుకుంటున్నాం. మేము రెగ్యులర్గా యూజ్ చేసే దారాలు అయితే ఇగో ఈ కంపెనీ, అందరు ఇవే యూజ్ చేస్తారు. కానీ ఇప్పుడు మేము వేరే కంపెనీ చేంజ్ చేసాం, ఎందుకంటే కొంచెం రేట్ తక్కువ పడుతుంది అని చెప్పేసి ఒకటేసారి హోల్సేల్గా తెప్పించుకున్నా. కింద కనీసం అది కూడా తీయరాదా నీకు?
తక్కువ బరువు ఉందా అది?
గార్మెంట్ అంటే మనం హోల్సేల్గా తెప్పించుకుంటేనే మనం షర్ట్స్ హోల్సేల్గా ఇవ్వగలుగుతాం. అన్ని రిటైల్స్ తెప్పించుకుంటే మాత్రం మనం హోల్సేల్ ఎలా ఇవ్వగలుగుతాం? ఇన్ని రోజులు నేను దారాలు రిటైల్గానే కొనుక్కునేది, ఏముంది 6 రూపీసే కదా అనేసి. ఇది ఇంకోటి ఏదో పంపించిండు, ఇది షాంపిల్ అంట.
షాంపూలా?
ఇది ఇంకా వేరే మోడల్ దారం అంట వాళ్ళ దగ్గరనే. ఒకటి షాంపిల్ పెడతా చూడు అన్నాడు. ఇదంట కొంచెం దొడ్డుగా ఉంటుందట దారం, ఎక్కువ రేటు పడుతుందట. చూద్దాం తర్వాత, షాంపిల్ తర్వాత చూద్దాం, మనం బుక్ చేసినవి ఫస్ట్ చూద్దాం. వా
మాట్లాడు.
స్వార్డ్ పాలి అంటే ఇది స్వార్డ్ పాలి.
ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
మనం రెగ్యులర్గా యూజ్ చేసే దారం లాగానే ఉంది మొన్న షాంపిల్లో అయితే. ఇక మరి ఈయన అలానే పంపించిండా ఇంకేమన్నా తేడా చేసిండా చూద్దాం. ఓకే, పంపించేసిండు కరెక్ట్గానే.
ఇవి పెద్ద దారాలు, 800 మీటర్స్ దారాలు. మేము చెప్పిన కదా 800 మీటర్స్ దారాలు షాంపిల్ తెప్పించుకోలేదు అని.
ఇంగో 800.
అయితే నేను 800 మీటర్స్ దారాలే పంపించమని చెప్పాను. ఎందుకంటే మనకు చాలా అంగీలు ఉంటాయి కదా కుట్టడానికి, ఊకే దారాలు చేంజ్ చేయకుండా అవుతుంది.
సేమ్ ఉన్నాయా?
ఇవి 20 వాళ్ళ దగ్గర 100 colors ఉన్నాయని చెప్పాడు. ప్రజెంట్ 100 కలర్స్లో 25 పీస్కి ఒక బాక్స్ అంటే 4 బాక్సులు కొంటే అన్ని కలర్లు వచ్చేస్తాయి అన్నమాట. అట్లా 4 4 4 4 నేను చాలా తెప్పించుకున్నా. ఇవన్నీ 25 పీసెస్ box, 800 మీటర్స్ అన్నట్టు.
ఇంకోటి ఓపెన్ చేద్దాం.
నేను ఆల్రెడీ షాంపిల్ చెక్ చేసే ఒకటేసారి బుక్ చేసిన హోల్సేల్గా. ఆ షాంపిల్కి సంబంధించిన వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇగో ఇదే ఆ వీడియోకి సంబంధించిన థంబ్నెయిల్. షాంపిల్ బాక్స్ తెచ్చుకున్నప్పుడు మీకు ఒక వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో చూడండి, మీకు ఆ షాంపిల్ దారం ఎలా వర్క్ అయింది అనేది నేను కుట్టి మరీ చూశాను. ఆ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక షాంపిల్ చూసినాకనే నేను ఒకటేసారి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది ఏమో 300 మీటర్స్ దారాలు, ఫస్ట్ ఇప్పిందేమో 800 మీటర్స్ దారాలు. ఫస్ట్ అయితే ఏమేం colors పంపిరో చూద్దాం. తర్వాత నేను బాక్స్కి ఎన్ని colors ఉంటాయి ఏంటి అన్న విషయాలన్నీ నేను చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. అలాగే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను మీరు తెప్పించుకోవాలంటే. ఓహో, వైట్ క్రీమ్ వరకు ఇట్లా 25 పీస్ బాక్సులు వేసిండు.
ఇలా కూడా ఉంది ఒకటి. డిఫరెన్స్.
క్రీమ్ అంటే ఆయన ఈ క్రీమ్ వేసిండు, డార్క్ క్రీమ్ ఇట్లాంటి క్రీమ్లు వేసిండు. సరే, ఏమైనా నడుస్తాయిలేండి మనకి.
లైట్ క్రీమే వేయలేదు.
లైట్ క్రీమ్ వేయలేదు.
ఇదేంది? అది ఇది సేమేనా?
తెలుసు సేమా వేరు వేరేనా ఇది. ఈడి వరకు ఒకటి, ఇది ఇల్లున్నాయి వేరే మోడల్ colors. ఇక ఈ కింద ఉన్నాయన్నీ వేరే మోడల్ colors, అవి ఏమో వేరే మోడల్ colors. అంటే ఒక 25 colors ఉన్నాయి, కింద పెట్టిన వాటిలలో 25 colors ఉన్నాయి.
ఇంకా ఉన్నదా? ఇంకో లైన్ ఉందా కింద?
ఇంకో లైన్ ఉంటుంది.
ఇంకో లైన్ కూడా ఉంది. అన్నీ తీయగా. ఇవి మొత్తం 100 colors, మొత్తం 150 colors ఉంటాయంట. అంటే 50 colors ఏమో లైట్ colors ఉన్నాయని చెప్పిండు, ఇంకొక 100 colors ఏమో డార్క్ colors ఉంటాయని చెప్పిండు. ప్రస్తుతానికైతే 50 colors లైట్ colors లేవు, డార్క్ వరకే ఉన్నాయని చెప్పిండు. డార్క్ కలర్సే నేను తెప్పించుకున్నా ప్రజెంట్ అయితే. తర్వాత లైట్ colors వచ్చిన తర్వాత తెప్పించుకుందామని అనుకున్నాం. అయితే ఇవి బాక్సులలో colors ఎలా ఉంటాయి అంటే, ఒక్కొక్క బాక్స్కి రెండు రెండు పెడితేనేమో 50 colors వస్తాయి బాక్స్కి, నాలుగు నాలుగు పెడితేనేమో 25 colors వస్తాయి బాక్స్కి 300 మీటర్స్వి. నేనైతే కలర్కి నాలుగు నాలుగు పెట్టిన బాక్సులు తెప్పించుకున్నాను 300 మీటర్స్వి. అలా అయితే బాక్స్కి 25 colors వచ్చినాయి నాకు. అట్లా 4 బాక్సులు తీసుకుంటే నాకు 100 colors పూర్తి అయిపోతాయి. అట్లా 4 బాక్సులకు ఒక సెట్ అనుకుంటే నేను 6 సెట్లు తీసుకున్నాను. 6 నల్ల 24 బాక్సులు నాకు 300 మీటర్స్వి నేను తెచ్చుకున్నాను. ఇక 800 మీటర్స్ ఏమో ఒక బాక్స్కి ఒక్కొక్క కలరే వస్తుంది అనమాట. ఒక్క బాక్స్కి 25 colors వస్తాయి. ఇవి కూడా 4 బాక్సులు తీసుకుంటే 100 colors సెట్ అయిపోతుంది. అయితే 100 కలర్స్కి 4 బాక్సులు సెట్ కదా, నేను అట్లా 8 సెట్లు తెప్పించుకున్నాను. 8 నల్ల 32 కదా, 32 బాక్సులు 800 మీటర్స్వి తెప్పించుకున్నాను. కలర్స్ని బట్టి బాక్స్కి ఒక నెంబర్ ఇచ్చిర్రు, A1, A2, A3 అని. అవి ఏ నెంబర్కు ఆ నెంబర్ డివైడ్ చేసి పెడుతున్నాం మేము.
ఏమన్నా అన్నీ ఒక పక్క పెట్టు మరి.
పెడదాం మాకు A1 అన్న ఓకే వెళ్ళి పెట్టేసి.
ఇవన్నీ ఏమన్నా
ఓకే, ఇదంతా A1, A1 A2 రెండే ఉన్నాయిగా.
ఉండే
ఇగోది L1, ఇది L1 అంట.
ఇలా కూడా ఒకటి ఎల్లు అని రాసి కొట్టేసి మళ్ళీ ఏ రాసిండు.
అది కూడా L1, A1 కాదు అది. క్రీమ్ డి,
అదొక సైడ్కి పెట్టు. Cream D, cream colour ఉన్నాయా మరి ఇలా?
cream D. ఈ క్రీమ్ అంటే ఇది అనుకున్నా ఆయన, ఈ మొత్తం ఈ కలర్ బాగా పంపించిండు. లైట్ క్రీము అంటే క్రీమ్కి దీనికి తేడా తెలియదు వాళ్ళకి.
సరే,
క్రీమ్ పంపి అంటే గీ పంపించిండు, ఏం చేయాలా?
ఇది ఒక పక్క పెట్టు. క్రీమ్ డి అది. ఇది కూడా A2,
ఇవి A2 సరిగ్గా రాలేదండి నేను అనుకున్న colors.
A2
నేను చెప్తాను నేను ఎట్లా బుక్ చేశానో, అసలు ఆయన ఏం పంపించాను అనేది అన్ని డబ్బాలు తీసినాక చెప్తాను.
white.
ఒక్క నిమిషం ఉండండి, నేను చెప్తాను. అది వైట్ అని రాసిండు ఇక్కడ, వైట్ అని ఉంది, వైట్ అని రాసిండు, వైటే ఉంది. కానీ ఇంకా తీ
ఇది A1.
A1 ఇది ఒక్క సైడ్కి పెడదాం.
A1లు A1లు లెస్ వచ్చినాయి కానీ క్రీమ్స్ అగో గివి colors కావాలి అసలు లెక్క.
ఇలా కూడా రెండు రకాలు పెట్టిండు చూడు, ఇదొకటి ఇదొకటి. క్రీమ్ సి, ఈ క్రీమ్ అటు జరుపుదాం.
నేను అనుకున్న colors రాలే, అంటే నేను చెప్పినట్టుగా ఆయన పంపేయలే, పంపించిన ధరలే మళ్ళా మళ్ళా ఎక్కువ పంపించిండు.
A1
ఇదేంటిది అది?
B1,
B1.
అది A1 A2, ఇది B1
ఇది B1. సరే B1 అన్న ఒక దిక్కు పెట్టు,
A2
A2 ఒక దిక్కు పెట్టు, ఇక్కడ పెట్టు.
B1,
ఇలా L1 రాలేదా? ఇవన్నీ B1లు.
ఇది B2.
లాస్టా?
నాకంటే ఎత్తు పెరిగిపోయినాయిగా. B2 రాసుకో.
ఇవి B2,
ఇది B1, ఇది A1, A1 A2 white cream.
ఇది B1 అంట, ఇది A1 అట, ఇవి వైట్ క్రీము.
ఇది ఒక బాక్స్ వైట్, అదొక బాక్స్ క్రీమ్.
కరెక్టేలే కానీ ఇందులో A1లు A2లు చిన్న దారాలు ఉన్నాయి, పెద్ద దారాలు ఉన్నాయి. కానీ ఇక B1 B2లు మాత్రం చిన్న దారాలలో రాలే, అంతేనా?
అంతే.
అయితే 4 మోడల్ బాక్సులు ఒక్క దగ్గర పెట్టి colors ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. ఆ 4 బాక్సులలో ఏదైనా కలర్ మ్యాచింగ్ అయితే వాళ్ళు 100 colors కరెక్ట్గా పంపినట్టు లెక్క కదా. అదే విషయం మేము చెక్ చేస్తున్నాం ఇప్పుడు.
ఈ నాలుగు ఒక్క కాడ పెడితే తెలుస్తుంది. అగు B1 B2 A B1 B2, ఇది A2 A1 ఒకటి.
A1 A2
100 దారాలు ఉన్నాయో లేవో వెంబడే తెలుస్తుంది ఇప్పుడు. ఇలా ఒక్కొక్కటే ఉంటాయి అన్నమాట, పెద్దవి పెద్ద దారాలలో ఒక్కొక్కటే ఉంటుంది.
ఒక్కొక్కటే ఉంటుందా? నాకు కొన్ని సేమ్ సేమ్ అనిపిస్తున్నాయి కదా.
ఒకసారి సేమ్ సేమ్ ఇది సేమ్ సేమ్ మ్యాచింగ్ చేయాలా? ఉన్నాయా 100 కలర్లు ఉన్నాయా చూడు. నాలుగు డబ్బాలల్లో ఒక్కొక్క డబ్బాకి 25 colors ఉంటాయి. మ్యాచింగ్ చేస్తే కథం. తేడా ఉన్నాయి పిచ్చి
ఉన్నాయి ఉన్నాయి, అదే దగ్గర పెట్టి చూస్తే కొంచెం తెలుస్తుంది.
తేడాలు ఉన్నాయి.
మెరూన్ ఇది
మ్యాచింగ్ కాలేదనుకో బరాబర్ 100 colors ఉన్నాయి అన్నట్టు. ఈ 4 డబ్బాలల్లో ఏది మ్యాచింగ్ కావద్దు, 100 colors అని చెప్పిండు అతను.
రెడ్, ఇంకో రెడ్.
అల్ల ఇళ్ళకి ఇల్లే అల్లకి పెట్టకే, ఎలా చేసినావు అల్ల పెట్టు. మళ్ళీ
ఫోటో తీసుకో ఒకటి. A1 box, A2 box.
ఆయన కాడ ఉండే ఫోటోలు పంపించడా కానీ మన కాడ ఏం colors అయిపోయినాయి అనేది తెలవాలంటే ఏ బాక్స్లో తీసిన దారం ఆ బాక్స్లోనే పెడితే మనకు ఆర్డర్ చేసుకోవడానికి, మళ్ళీ ఏ కలర్ బాక్సులు అయిపోతే ఆ కలర్ బాక్సులు ఆర్డర్ చేసుకోవడానికి కరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా ఈ రెండు కూడా సేమ్ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది కానీ
ఈ మూడు మూడు రకాల కలర్లు కొంచెం కొంచెం తేడాలతోటే ఉన్నాయి. ఒక్క కలర్ మ్యాచింగ్ అయింది అంతే.
ఈ దారాలతడి ఫోన్ నెంబరు డీటెయిల్స్ చెప్పే ముందు మా అంగీలకు సంబంధించిన విషయం ఒకటి చెప్తాను, విని కామెంట్ చేయండి.
షర్ట్స్ అయితే రెడీ అవుతున్నాయి.
నాకు ఇలా ఫోటో.
మీరు నాకు ఒకటి కామెంట్ చేసి చెప్పాలి ఏంటంటే, ఇవి రెడీ అయిందాక ఆగుదామా సేల్ పెట్టడానికి, లేదా మనకు ఆల్రెడీ 200 షర్ట్స్ రెడీ అయిపోయినాయి చాలా వరకు. వీడి వరకు అయితే మాకు 200 అయినా చాలు, ఇవే ఆర్డర్ పెట్టుకుంటామంటే ఫోన్ నెంబరు పెట్టేసి మనం సేల్ చేసేద్దాం. మళ్ళీ 250 ఇవి కొంచెం రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇది 250ది ప్లేను ప్రింట్ 15-20 colors వరకు వెళ్తాయి. కావాలంటే డెలివరీ చేస్తా. వీడి వరకు అయితే మనం సేల్ చేద్దామా లేదా ఇంకా మొత్తం షర్ట్స్ రెడీ అయిందాక వెయిట్ చేద్దామా, మీరు ఏమంటారో ఒకసారి కింద కామెంట్ చేసి పెట్టండి దయచేసి. ఓకేనా, స్టార్ట్ చేద్దాం సేల్స్. ఇంకా కొన్ని ఉన్నాయి కటింగ్ చేసేటివి. ఇవి ఎందుకు ఆగిపోయినాయి అంటే కొంచెం ఎటు కాకుండా ఉన్నాయి ఈ పన్నా. ఇవి ఒక 2-3 తాన్లు ఇవి కటింగ్ చేయాలి ఇంకా పని.
ఈ పెద్ద పన్న కటింగ్ చేయడానికి చాలా రోజులు పట్టింది. ఇవి కటింగ్ చేసేటప్పుడు కూడా మేము వీడియోస్ తీసాము, అది కూడా మనకు త్వరలో వీడియో వస్తుంది.
మా వర్కర్లు ఏం పని చేస్తారంటే ఫ్రంట్ పట్టీలు పెట్టి కాలర్స్ ఇట్లా రెడీ చేసి ఇస్తారు. మిగతా పని ఇక్కడ లోడింగ్ చేస్తారు మా సౌజన్య. తర్వాత కాలర్ లెక్కిస్తారు మా మమ్మీ. మొత్తానికి ఒక 3-4 చేతుల మీదకి వెళ్ళి షర్ట్ దిగుతుంది.
ఇన్ని దారాలు మేము ఎందుకు తెప్పించుకున్నామంటే మన వీడియోలు రెగ్యులర్గా చూసే వారికి తెలుసు, మేము షర్ట్స్ తయారు చేస్తాము. shirts manufacturing garment అన్నమాట మాది. మేము అన్నీ కూడా బటన్స్, క్లాత్ అన్నీ కూడా మేము హోల్సేల్లో తెప్పించుకుంటాము. అయితే అవి ఎక్కడ తెప్పించుకుంటాం అనేది ఎవరికి చెప్పకూడదు, ఎందుకంటే అది బిజినెస్ సీక్రెట్ కాబట్టి. కానీ ఏది చెప్పకపోయినా దారాల గురించి చెప్దామని అనుకుంటున్నా ఈసారి. ఎందుకంటే చిన్న చిన్న టైలర్ షాప్ వాళ్ళు, కిరాణా షాప్ వాళ్ళు కూడా దారం అమ్ముతారు. వాళ్ళకి ఏదో కొంచెం యూజ్ అవుతుంది కదా, కొంచెం లాభం వస్తుంది కదా అని అడ్రస్ చెప్తున్నాను. అయితే అడ్రస్ మాత్రం స్క్రీన్ మీద వేయట్లేదు, ఎందుకంటే మా వీడియో పూర్తిగా చూసిన వారికే అడ్రస్ దొరకాలి అనే ఉద్దేశంతో ఎవరైనా యూట్యూబ్లో వీడియో పెట్టేది అందరూ చూడడం కోసమే కదా, మాది ముందే కొత్త ఛానల్ కదా, అందుకే అందరూ చూడాలని చెప్తున్నాను. కొంచెం అర్థం చేసుకోండి. నార్మల్గా ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్తాను, ఒక పేపర్ మీద అయితే రాసుకోండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Rajanna Sircilla district, Sircilla. Pin number వచ్చేసి 505301, అశోక్ నగర్. ఫోన్ నెంబర్ ఏమో 6305185068. కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇంతసేపు ఇన్ని చెప్పాను కానీ దారంకి రేటు చెప్పలేదు కదా మీకు. ఒక్క దారం వచ్చేసి 300 మీటర్స్ది 4 రూపీస్ పడుతుంది. దారం ఎలా ఉంటుందో అని అనుకుంటున్నారా? నేను దారం షాంపిల్ తెప్పించుకున్నాను, దానికి సంబంధించిన వీడియో కూడా చేశాను. అందులో నేను కుట్టి చెక్ చేశాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది దారం ఎలా ఉంది అనేది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే కంపెనీ దారం లాగే ఉంది, టెన్షన్ ఏం లేదు. కావాలంటే ఒకసారి ఆ వీడియో చూడండి షాంపిల్ది. మీరు మరింత ఆర్డర్ పెడితే రేట్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఈ వీడియో చూసి దారాలు తెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి అబ్బా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు 200 250K మంచి క్వాలిటీ షర్ట్స్ అందిస్తూనే ఉంటాం. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం సేల్ చేయట్లేదు ప్రజెంట్ అయితే. త్వరలో సేల్ పెడతాము, ఇక కంటిన్యూ అవుతుంది అది. చెప్పు, నువ్వు చెప్తేనే సబ్స్క్రైబ్ చేస్తారు వాళ్ళు, నేను చెప్తే చేయరు.
ఒక సబ్స్క్రైబ్ ఒక్కటే నన్ను చెప్పండి.
మరి ఈ దారాలు ఆర్డర్ చేసింది నేను, దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు తెలుసు. ఏ colors తెమ్మని చెప్పినా ఏ colors తెమ్మని చెప్పలేదు, అవన్నీ నాకు తెలుసు. నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు, డీటెయిల్స్ తెలియంది.
ఓకే.
మళ్ళీ మర్చిపోయాను నేను, ఇవి colors 100 colors అని చెప్పిండు, కానీ 100 colors నాకు ఇవ్వలేదు. చిన్న దారాలలో మొత్తం 50 కలర్లే పంపించిండు, 100 colors అని చెప్పిండు, కానీ 50 కలర్సే వచ్చినాయి.
పెద్ద 800 మీటర్ దారాలలో మాత్రం 100 colors వచ్చేసినాయి.
నేను చెప్పాను కదా అతనికి, చిన్న ధరలలో 100 colors కావాలి, పెద్ద ధరలలో 100 colors కావాలని చెప్పాను. కానీ పెద్ద ధరలలో మాత్రమే 100 colors వచ్చినాయి, చిన్న ధరలలో 100 colors రాలేదు. అది ఫోన్ చేసి అడగాలి అతన్ని.
ఫోన్ చేసి అయితే అడిగినాము. ఆయన దానికి ఏం సమాధానం చెప్పిండంటే, నేను ఫస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు అతనికి చెప్పాను కదా, పెద్ద దారాల బాక్సులే 300 మీటర్స్వి 100 colors కావాలి, 12 సెట్లు కావాలి అని చెప్పాను. 12 సెట్లకు 50 కలర్లు 6 సెట్లు తయారు చేశారు. ఇంకో 50 కలర్లు 6 సెట్లు తయారు చేయాలి. అయితే సగం తయారైన తర్వాతకి నేను మళ్ళీ కాల్ చేసి నాకు 800 మీటర్స్ దారం కూడా కావాలని చెప్పాను.
అయితే అవి తయారైనవి అట్లనే పంపించేసారు 50 కలర్లు. పెద్ద దారాలల్లో మాత్రం 100 colors పంపించేసినామని చెప్పిండు. నేను మాత్రం ఆర్డర్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయిందిలే, కానీ మీరు మాత్రం పర్ఫెక్ట్గా చెప్పి ఆర్డర్ చేయించుకోండి. ఆర్డర్ చెప్పిన తర్వాతకి, రెడీ చేసిన తర్వాతకి మీకు కాల్ చేస్తారు వాళ్ళు. అప్పుడు మనం మనీ పే చేస్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేసేస్తారు, మీ ఇంటికి వచ్చేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. Thank you.
Karthika మాసంలో మేము పాలకుర్తికి వెళ్ళినాము. ఇక్కడ పాలకుర్తి చాలా ఫేమస్. పాలకుర్తి సోమన్న శివుడు ఉంటాడు అక్కడ. ఎంత ఫేమస్ అంటే మా ఏరియాలో కొంచెం సోమన్న అనే పేర్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మొక్కులు మొక్కడం వల్ల ఆ పేర్లు పెట్టుకుంటారు. అంతెందుకు, మా నాన్న పేరు కూడా సోమయ్యనే, మా పెద్దనాన్న పేరు కూడా సోమయ్యనే, మా నాన్న వాళ్ళ కజిన్ అన్నమాట. మా ఏరియా నుండి పాలకుర్తి ఒక 30 కిలోమీటర్స్ వరకు వస్తుంది. మేము ఖచ్చితంగా సంవత్సరానికి 2-3 సార్లు వెళ్తాము అక్కడికి. ఎందుకంటే మా ఇష్టదైవము ఆ శివయ్యే. అయ్యప్ప స్వాములు అక్కడ అభిషేకం చేస్తారు. మేము లైన్లో నిలబడ్డాం, వాళ్ళ తర్వాత మేమే అభిషేకం చేసినాము. ఇక్కడ అభిషేకం టికెట్ 500 వరకు ఉంటుంది. ఆ 500లోనే కొబ్బరికాయ, పువ్వులు, అభిషేకం సామాను అన్నీ అందులోనే ఇస్తారు. మేము ఇక్కడికి ఎన్నో సార్లు వచ్చాము. ఎన్నడూ రానట్టు ఫోటో దింపమని ఫోటోకు పోజ్ ఇస్తున్నారు వీళ్ళు. మీకు ఈ గుడి మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. నా వెనకాల స్టీల్వి పెట్టారు చూసారా, అవన్నీ అందులో లైన్ కట్టాలి. శివరాత్రికి అయితే అవన్నీ నిండిపోతాయి, అసలు కాలు పెట్టే సందు ఉండదు. అభిషేకంకి కూడా చాలా టైం పడుతుంది. ఇక సోమవారం కూడా చాలా చాలా రష్ ఉంటుంది ఇక్కడ. మేమైతే సోమవారం మాకు వీలు కాక రాలేదు, మేము గురువారం రోజు వెళ్ళాము. అందుకే కొంచెం ఖాళీ ఖాళీగా ఉంది గుడి. ఇక్కడ ఈ శివయ్యతో పాటు శివుని పక్కన లక్ష్మీ నరసింహస్వామి దేవుడు కూడా ఉంటారు. ఈ గుడికి 350 మెట్ల వరకు ఉంటాయి. మెట్ల కింద అమ్మవారి గుడి ఉంటుంది, తర్వాత కుమారస్వామి గుడి కూడా ఉంటుంది, ఇంకా కింద ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఈ గుడికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా కావాలంటే కింద కామెంట్ చేసి చెప్పండి, నెక్స్ట్ టైం పూర్తి వీడియో చేస్తాను.